శ్రీకాళహస్తీశ్వర ఆలయ ధర్మకర్తలు మండలి తొలి సమావేశం నిర్వహించారు. ఇక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సారథ్యంలో ధర్మకర్తల మండలి అధ్యక్షతన ధర్మకర్తల మండలి పలు అభివృద్ధి అంశాలకు సంబంధించిన తీర్మానాలను ఆమోదించింది. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని, దళారీ వ్యవస్థ నిర్మూలన, సామాన్య భక్తులకు అగ్ర ప్రాధాన్యత ఇస్తూ తగిన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలని ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయించామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ కొట్టేసాయి తెలిపారు.
బోర్డు మెంబర్స్, ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా ఈరోజు కూర్చొని సుదీర్ఘంగా ఏమేమి చేస్తే బాగుంటుంది స్వామివారికి, ఎలాంటి మార్పులు చేయాలి, అలానే కొన్ని కొన్ని శివరాత్రి వస్తుంది కాబట్టి ఫిబ్రవరిలో దానికి సంబంధించిన టెండర్స్ గురించి కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు, అట్నే లోపల బయట ఏ రకంగా దళారును కట్టడి చేయాలా, శానిటైజేషన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 టెంపుల్గా ఈ గడిచిన 6 నెలల నుంచి కన్సిక్యూటివ్గా టాప్ 1లో ఉండడం నిజంగానే హ్యాపీగా ఉంది. దాని ఈవో గారిని నేను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తున్నాను. అట్నే ఈ బయట లోపల ఏ రకంగా ఈ షాప్ కీపర్స్ కావచ్చు, అట్నే బెగ్గర్స్ కావచ్చు, దాని తర్వాత డెవలప్మెంట్ లోబాయికి రోడ్డు గురించి చర్చించాం, అది కూడా వచ్చింది. నెక్స్ట్ మాస్టర్ ప్లాన్ గురించి చర్చించాం. Then also లోపల ఏ రకంగా ఈ దళారు సిస్టమ్ అనేది వాటి గురించి సీరియస్గా చర్చించడం జరిగింది. బోర్డు మెంబర్స్ కూడా చాలా చక్కగా మరి వాళ్ళు కూడా ఎట్లా చేస్తే చెక్మేట్ చేస్తే బాగుంటుందని కూడా కొంతమంది బోర్డు మెంబర్స్ కూడా చెప్పారు, అది కూడా చేశాం. దాని తర్వాత ఈరోజు కూడా మహాశివరాత్రి కూడా లిస్ట్ వచ్చింది, ఏ రోజు ఏమైతే ఉంటుందో బ్రహ్మోత్సవాల లిస్ట్ వచ్చింది, అది కూడా మీ చేతికి ఇస్తాం. అండ్ ఆల్సో చుట్టుపక్కల కూడా ఎల్ఈడి బోర్డ్స్ పెట్టడం, దాని తర్వాత ఇంకెవరు సార్ చుట్టుపక్కల అన్ని బోర్డ్స్ పెట్టుకొని డిస్ప్లే చేయడం, ఇవన్నీ పెట్టాం. క్యాష్ ఫ్రీ గురించి కూడా ఎక్కువ మాట్లాడాం ఈరోజు, క్యాష్ ఫ్రీ టికెటింగ్ గురించి ఎక్కువ మాట్లాడాం. సో దీని గురించి అన్ని మాట్లాడాం. అండ్ ఆల్సో ఏ టెక్నాలజీ కావచ్చు, దాని తర్వాత సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏ రకంగా మనం వాడుకుంటూ ముందుకు పోవాలా. ఈసారి ఇంకోటి ప్రపోజల్ పెట్టినాం ఏంటంటే, ఈసారి ఒఫీషియల్